హలో అందరికీ మాతాస్ కిచెన్లోకి స్వాగతం. ఈరోజు మనం కాకరపాదుని కాయలు ఉన్నాయి కోసుకొని ఫ్రై చేసుకుందామండి. చాలా ఈజీగా చాలా రుచిగా ఉండే చిన్న కాకరకాయల ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లి వాడడం లేదండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు మర్చిపోతున్నారు, అందరూ లైకులు చేయండి. దీనికి ముందుగా మసాలా తయారు చేసుకుందాము. కళాయి పెట్టుకొని ఒక ఐదు మిరపకాయలు, ఒక స్పూను సోపు, ఒక స్పూన్ ధనియాలు వేసి మంచి వాసన వచ్చే వరకు వేగించుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత కొంచెం బూందీ వేసి దంచుకోవాలి. ఇదే మన కాకరకాయకు స్పెషల్ మసాలా అండి. ఒక్కసారి దంచుకోవచ్చు, కొద్దిగా మెత్తగా దంచుకోకండి. అలా దంచుకున్నారంటే చాలు. తర్వాత బూందీ కూడా వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు కాకరకాయలను తీసుకొని నిలువుగా ఇలా పలసగా కోసుకోవాలి. ఇప్పుడు వాటిపై ఒక స్పూన్ కారం, ఉప్పు సరిపడినంత, పసుపు, అందులోనే మనం చేసుకున్న మసాలా పొడిని కూడా వేసి చేత్తో నెమ్మదిగా కలపాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే రుచి మరింత పెరుగుతుంది. అంతా బాగా కలుపుకోవాలి. ఆ ముక్కలకు పట్టేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయిలో నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కాక కొద్దిగా జీలకర్ర, కలాంజీ వేసి చిటపటలు అయ్యాక ఇప్పుడు మనం కాకరకాయ మిశ్రమాన్ని కూడా కళాయిలో వేసి చిన్న మంటపై నెమ్మదిగా కలుపుతూ వేగించాలి. ఒక ఐదు నిమిషాలు లేకపోతే ఏడు నిమిషాలు ఇలా కలుపుతూ వేగిస్తే కాకరకాయ బాగా వేగుతుంది. రుచి చూసి ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. చిన్న kakarakaya fry రెడీ. ఇలా చాలా తక్కువ టైంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా రుచిగా మన చిన్న కాకరకాయ ఫ్రై సిద్ధం. వీడియో నచ్చితే మాతాస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు తయారు చేసుకొని రుచి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి.